Hi students, hi J E E aspirants, welcome back to my channel. మరి ఆల్రెడీ మనకి ఆన్సర్ కీ అయితే ప్రొవిజనల్ ఆన్సర్ కీ అయితే రిలీజ్ చేయటం అయితే జరిగింది నిన్న. కీ రిలీజ్ చేయడం ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఎన్ని మార్క్స్ వస్తాయో నైంటీ నైన్ ఉరామరిగా మరి ఎన్ని మార్క్స్ వస్తాయో మరి తెలిసింది చాలామందికి. వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను మన ఛానల్ తరపున. కొంతమందికి టూ ఫిఫ్టీ మార్క్స్ వస్తున్నాయి, కొంతమందికి two hundred marks, one eighty marks అలా వస్తున్నాయి. మరి వీళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఫస్ట్ జనవరి సెషన్లో వచ్చినాయి, మరి ఏప్రిల్ సెషన్లో కొద్దిగా బూస్ట్ అయింది. కానీ ఇప్పుడు మనము ఫైనల్ ఫేజ్లోకి వచ్చేసాం. మనము we are into the final phase. JoSAA మరి అడ్మిషన్ ఫేజ్లోకి వచ్చేసాము. ఈ అడ్మిషన్ ఫేజ్లోకి వచ్చి ఈ వీడియోలో ఏం చెప్పాలనుకున్నాను అంటే, ఎన్ఐటి, ఇది ఎన్ఐటి కదా, ఎన్ఐటి ఎన్ఐటిలో సీట్ రావాలంటే మనకి మినిమం స్కోర్ ఎంత ఉండాలి? మినిమం అంటే ఆ స్కోర్ ఉంటే మీకు ఏదో సీటు రావచ్చు. ముప్పై రెండు ఎన్ఐటీల్లో మనకి ముప్పై రెండు ఎన్ఐటీల్లో ఏదో ఒక సీటు. నేను మినిమం స్కోర్ చెప్తాను, గుర్తుపెట్టుకుంటే కావాలంటే స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. మీరు తర్వాత మళ్ళీ నాకు ఫోన్ చేసి మెసేజ్ చేసి మళ్ళీ మళ్ళీ నా పెడితే నాకు కూడా వర్క్ ఉంటుంది కదా, నేను కూడా బిజీగా ఉంటుంది నా పనిలో, నేను అది బాగోదు. ఈ మినిమం స్కోరు ఎన్ఐటీలో సీటు రావాలంటే ఎంత, మరి అదేవిధంగా త్రిబుల్ ఐటీలో త్రిబుల్ ఐటీలో సీటు రావాలంటే ఎంత మినిమం స్కోర్ కావాలి, మరి జిఎఫ్టిఐలో సీటు రావాలంటే ఏదో సీటు, సపోజు నేను ప్రతిదీ ఆ ఆ స్కోర్తోనే కంప్యూటర్ సైన్స్ వస్తుందని నేను చెప్పను. అంటే ప్రతి ఇన్స్టిట్యూట్లో సివిల్ ఉంటుంది, మెకానికల్ ఉంటుంది, ఎలక్ట్రికల్ ఉంటుంది, ఈసీఈ ఉంటుంది, పైనకి ఇట్లా ఉంటుంది. ఈ మినిమం స్కోరు ఎంత ఉంటుందో ఈ వీడియోలో చెప్తాను. వాళ్ళు మాత్రమే మీకు మినిమం స్కోర్ వస్తే మన యొక్క mentorshipలో జాయిన్ అవ్వండి. నాకు మీ నాకు త్రిబుల్ ఐటీలో కానీ జిఎఫ్టీలో కానీ ఎన్ఐటీలో కానీ ఏ సీటు రాదు సార్ అన్నప్పుడు నాకు మీరు mentorshipలో జాయిన్ అవ్వద్దు. ఎందుకంటే మీ డబ్బులు, I don't want to waste your money. ఎందుకంటే మనకి Money Pay చేసినప్పుడు మనకి మీ మీద మా నా మీద మీకు, మీ మీద నాకు ట్రస్ట్ ఉంటుంది. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ ఏం చేస్తున్నారంటే జస్ట్ Call చేస్తున్నారు, ఒక పది నిమిషాలు మాట్లాడుతున్నారు, జస్ట్ పది నిమిషాలు మాట్లాడుతున్నారు సార్ తర్వాత చేరతాం అంటారు. అలా పది మంది మాట్లాడితే ఏంటంటే నా టైం వేస్ట్ కదా, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు టెన్ మెంబర్స్ ఒక్కొక్క పది మంది పది మంది అట్లా హండ్రెడ్ మినిట్స్ మనకి వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా నాకు వేస్ట్ అయిపోతుంది. అందుకని ప్రతి ఒక్కరు నేను ఒక టేబుల్ ఇస్తాను మీకోసమే, ఈ టేబుల్ తయారు చేసి మనకు మినిమం స్కోర్ ఎంత, ఈ మినిమం స్కోర్ వల్ల మీకు ఏ ఎన్ఐటిలో, ఏ త్రిబుల్ IT, ఏ జిఎఫ్టీలో ఏదో ఒక సీట్ అయితే వస్తుంది.
ఇది సిఎస్సి వస్తుంది అయితే నేను గ్యారంటీగా చెప్పను. అంతకు ఇష్టమైతేనే మీరు నాకు మెసేజ్ చేయండి, మన mentorshipలో జాయిన్ అండి. లేకపోతే మీకు సీట్ రానప్పుడు mentorshipలో ఎందుకు జాయిన్ అవ్వాలా? Why do want to join in in our mentorship? మీకు సీటు వస్తేనే నా mentorshipలో జాయిన్ అవ్వండి, లేకపోతే లేదు. అందుకనే ఒక టేబుల్ అయితే తయారు చేసిన దాన్ని స్క్రీన్ షాట్ తీసుకున్నాము ఒకసారి మీకోసమే, ఎందుకంటే మీరు క్లారిటీగా ఉంటారని స్క్రీన్ షాట్ తీసుకుని మీకు ఈ టేబుల్ లోపు వస్తే జిఎఫ్టీలో కొంతమందికి జిఎఫ్టీ అండ్ ఇప్పుడు వరకు ఇప్పుడు కూడా కొంతమంది పేరెంట్స్కి ఈ జిఎఫ్టిఐ అంటే త్రిబుల్ IT అంటే తెలియదు. అలా తెలియనప్పుడు గూగుల్లో కొట్టండి అసలు ఏంది జిఎఫ్టిఐ, ఎందుకంటే ప్రతిదీ ఏబిసిడీలు ఇప్పుడు జిఎఫ్టిఐ అంటూ త్రిబుల్ IT అంటూ చెప్పాలంటే నా mentorshipలో జాయిన్ అయితే నేను మీకు ఎడ్యుకేట్ చేస్తాను, ఏబిసిడి వరకు ఎడ్యుకేట్ చేస్తాను. ఇప్పుడు త్రిబుల్ IT అంటే ఏంది, జిఎఫ్టిఐ అంటే ఏంది అని కొంతమంది పేరెంట్స్కి తెలియదు. ఇప్పుడు మన mentorshipలో జాయిన్ అవ్వకపోతే నేనేం చేయలేను కదా. ఇప్పుడు mentorshipలో జాయిన్ అయ్యారు అనుకోండి, మనకి టైం జూలై వరకు ఉంది. జూలై వరకు నేను ఎడ్యుకేట్ చేస్తాను స్టూడెంట్స్ పేరెంట్స్ని స్టూడెంట్స్ని పేరెంట్స్ని అసలు జిఎఫ్టీ అంటే ఏంది, ఎన్ఐటి అంటే ఏంది. కొంతమంది ఎన్ఐటియే తెలుసు కానీ ఈ త్రిబుల్ IT తెలియదు, జిఎఫ్టిఐ తెలియట్లే, అసలు ఏంటి ఇవేంది మరి ఈ కాలేజీలు ఏంటి అంటున్నారు. అది పరిస్థితి. అందుకని మీరు mentorshipలో ఒకవేళ చేరితే మిమ్మల్ని రోజు ఎడ్యుకేట్ చేస్తారు, తప్పు లేదు. ఎందుకంటే mentorshipలో చేరకుండా నేనేం ఎడ్యుకేట్ చేయలేను కదా, రోజు మిమ్మల్ని కాల్ చేసి, that is not correct కూడా. ఎందుకంటే మీరు నేను అయినా కాల్ చేయొచ్చు, మీరైనా కాల్ చేసి అడగొచ్చు. Money Pay చేస్తే మన యొక్క ట్రస్ట్ అన్నమాట ఆ విధంగా ఉంటుంది. మనము ఇప్పుడు మినిమం స్కోరు ఎంత రావాలో ఒకసారి చెక్ చేద్దాం. ఇది students and parents minimum score, safe score to get seat into N I T, to get seat into triple I T, to get seat into G F T I. మీరు త్రిబుల్ IT GFTI అంటే ఏంటంటే మీరు గూగుల్ పెట్టని చూసుకోండి. నాకు mentorship ఇవ్వాలని నేనేం చెప్పను, కావాలంటే మీరు గూగుల్ కొట్టని చూసుకోండి. ఇప్పుడు త్రిబుల్ ఐటీలు మనకి ఎన్ఐటీలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో మనకి ముప్పై రెండు ఉందాము, ఒకటి థర్టీ వన్ ప్లస్ వన్ ముప్పై రెండు ఎన్ఐటీలు ఉన్నాయి మన దగ్గర. ఈ దీనికి సంబంధించిన పీడిఎఫ్ ఎక్సెల్ షీట్లు మొత్తం ఉండి, డేటా మొత్తం ఉండి. మీకు ఏదో ఒక సీటు రావాలంటే ఓపెన్ వాళ్ళకి ninety six point six four పైన ఉండవాళ్ళు మాత్రమే నాకు నాకు ఎన్ఐటీలో సీట్ రావాలి sir, ninety six point six four పైన ఉండవాళ్ళు మాత్రమే మీకు ఎన్ఐటీలో సీటు వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. సపోజ్ మీకు నైంటీ వచ్చింది ఒక స్టూడెంట్కి, మీకు ఎన్ఐటీలో సీట్ రాదు, మీరు నన్ను అప్రోచ్ అవ్వటం వేస్ట్. అందుకని ఒకవేళ పైన ఉండి ఉంటే మీకు ఎన్ఐటీలో సీటు ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి, నేను గైడెన్స్ ఇస్తాను మీరు కావాలంటేనే. That is up to మీకు, మీ డెసిషన్ మీది. ఇక్కడ ఈడబ్ల్యూఎస్లో ninety six point four four percentile ఎవరికైతే వస్తుందో దానిపైన ఎన్ఐటీలో ఏదో ఒక సీట్ వస్తుంది. అంటే సపోజ్ ఈ సీటుకి సిఎస్సి వస్తుందా సార్, ఈ సీటుకి అంటే సిఎస్సి అని ఎన్ఐటీలో అన్ని సీట్లు ఉన్నాయమ్మా. ఇప్పుడు సివిల్ నుంచి మెకానికల్ నుంచి కింద నుంచి వస్తాను నేను. మనకి సివిల్ ఉంది, మెకానికల్ ఉంది, తర్వాత ఎలక్ట్రికల్ ఉంది, ఈసీఈ ఉంది, సిఎస్సి బ్రాంచెస్. ఈ బ్రాంచ్లో ఏదో ఒకటి వస్తుంది. ఇప్పుడు ఏ బ్రాంచ్ వస్తుంది సార్ చెప్తారా అంటే నేను చెప్పను, ఎందుకంటే మన mentorshipలో జాయిన్ అయితే చెప్తా, మీకు హోంవర్క్ చేసి నేను చెప్తా. ప్రతి ఒక్కరికి నేను అటు చెప్పుకుంటా పోతే అంటే నా మా నా టైము, నేను ఆఫీస్ అవర్సు, మా వర్కింగ్ అవర్స్ వేరే ఉంటాయి కదా. నేను మీకు చెప్పుకుంటా పోతే నేను ఏం చేయలేను కదా. మీరు mentorshipలో జాయిన్ అయ్యారు అనుకోండి, ఒక్కొక్క స్టూడెంట్ కనీసము నేను వన్ అవర్ స్పెండ్ చేసి అసలు ఎక్కడ సీట్ వస్తుందని జల్లెడ పట్టాల్సి వచ్చింది, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అదేవిధంగా చూసినట్టయితే O B C students, O B C ninety six point five five పైన వస్తే, అంటే ninety six point five six కానీ ఫైవ్ సెవెన్ కానీ ninety six point seven zero కానీ పైన వస్తే మీకు ఎన్ఐటీలో ఏదో ఒక బ్రాంచ్ రావచ్చు. అది సివిల్ రావచ్చు, మెకానికల్ రావచ్చు. ఫ్రాంక్గా చెప్తున్నాను నేను, I don't want to mislead anybody. Civil రావచ్చు, మెకానికల్ రావచ్చు, ఎలక్ట్రికల్ రావచ్చు, ఈసీ రావచ్చు, కంప్యూటర్ సైన్స్ రావచ్చు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రావచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావచ్చు, ఇలా అనేక బ్రాంచ్లు రావచ్చు. అదేవిధంగా S C students eighty eight point four seven eighty eight point four seven పైన ఎవరికైతే వస్తుందో మాకు ఎన్ఐటీలో సీట్ రావాలంటే వాళ్ళు మాత్రమే అప్రోచ్ అవ్వండి, మిగతా వాళ్ళు వేస్ట్. ఎందుకంటే మిగతా వాళ్ళు అప్రోచ్ అయినా దానివల్ల ఉపయోగం. ఇది కట్ ఆఫ్ స్కోరు. తర్వాత వేస్ట్ అంటే వే మీ టైం వేస్ట్, నా టైం వేస్ట్ కదా అది. మీరు అది కొంతమంది రాంగ్ డైరెక్షన్లో తీసుకుంటున్నారు. మాకు కొంతమంది సెవెంటీ పర్సెంటైల్ ఎస్సీ స్టూడెంట్ మాకు ఎందుకు రాదు సార్ మేము అంటున్నారు. అది లాస్ట్ ఇయర్ వచ్చిన కట్ ఆఫ్ని మనం ఏం చేయలేమమ్మా. ఎందుకంటే స్టూడెంట్స్ కూడా ఈసారి టెన్ కే స్టూడెంట్స్ పెరిగారు, ఇక్కడ తగ్గారు, ఇక్కడ కొద్దిగా పెరిగారు, ఇక్కడ పెరిగారు, ఇక్కడ వన్ కే పెరిగారు. అంటే మీకు ఈ కటాఫ్లు పెరిగే అవకాశమే ఉంది కానీ తగ్గే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ స్టూడెంట్స్కి లేదు, అది గుర్తుపెట్టుకోండి. మీకు ఏదన్నా మరి హెల్ప్ చేయాలనుకోండి, నేను ఫ్రీగా కూడా హెల్ప్ చేస్తాను. నాకు ఒక్కళ్ళే ఉంటే హెల్ప్ చేస్తాను. ఇప్పుడు పది వంద మంది స్టూడెంట్స్ ఉన్నారు, వంద మంది స్టూడెంట్స్ నాకు కాల్ చేసి, పేరెంట్స్ కాల్ చేసి ఒక్కొక్కళ్ళు పది నిమిషాలు మాట్లాడితే నా పరిస్థితి ఏం కావాలి? అదే మనీ ఇస్తే నేను ప్లాన్ చేసుకుంటా ఒక్కొక్క స్టూడెంట్తో ఈరోజు ఒకళ్ళు, మరి నేను నా తెప్పలు నేను పడతా. మీరు మనీ కానీ పే చేసి mentorshipలో జాయిన్ అయితే నాది అది నా రిస్క్ అనమాట. నేను మీతో ఎట్లా మాట్లాడతానో, ఎట్లా ప్లాన్ చేసుకుంటానో, ఎందుకంటే మీకు కూడా హక్కు ఉంటుంది, సార్ నేను డబ్బులు కట్టాను కాబట్టి నా పని చేయాలి అనే హక్కు ఉంటుంది. ఇప్పుడు మనీ కట్టకుండా నాకు సీట్ ఎక్కడ వస్తుందో చెప్పండి అంటే నేనేం చెప్పలేను. ఈ పర్సన్ సపోజ్ త్రిబుల్ IT ఉంది, ఈ త్రిబుల్ ఐటీలో ninety six point four four ఎవరైతే నేను త్రిబుల్ ఐటీలో జార, కొంతమందికి త్రిబుల్ IT అంటే కూడా తెలియదు. ఇది Indian Institute of Information Technology అమ్మ. దీనిలో ఇరవై ఆరు సీట్లు, ఇది కూడా ఎన్ఐటి లాంటిది, అది గుర్తుండి బేసిక్ చెప్తా. తర్వాత దీనిలో ninety six point four four పైన ఎవరికైతే ఉందో వాళ్ళకి సీట్స్ వస్తాయి. అంటే వాళ్ళకి ఎలక్ట్రికల్ రావచ్చు. త్రిబుల్ ఐటీలో ఎక్కువగా ఈసీఈను సిఎస్సి ఉంటుంది. నైంటీ నైంటీ దానికి వాళ్ళకి ఈసీఈ సిఎస్సి రావు, ఈసీఈ రావచ్చు, సిఎస్సి రావచ్చు. సిఎస్సి కొన్ని artificial intelligence, mathematics and computing, ఇలా అనేకమైన బ్రాంచ్లు అనేకమైన రావు. ఈడబ్ల్యూఎస్కి ninety five point five nine పైన ఎవరైతే ఉన్నారో ninety eight point six zero అంటే ఈ పైన ఈ టాప్. ఇప్పుడు అదేవిధంగా ఓబీసీకి ninety five point seven three ఎవరైతే ఉన్నారో నై మరి ఎస్సీ స్టూడెంట్స్ నై eighty five point four four ఎవరైతే ఉన్నారో, మరి అదేవిధంగా ఎస్టీ స్టూడెంట్స్ ఈ సెవెంటీ ఎయిట్ పాయింట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే సీటు పక్క. అంటే ఫలానా సీటు వస్తుందా అంటే మీరు mentorship జాయిన్ అయితే నేను చెప్తా. ఇప్పుడు ఫలానా సీటు అన్నీ నేను ఎందుకు చెప్తాను? ఫలానా సీటు ఒక స్టూ ఇప్పుడు ఒక్కొక్క స్టూడెంట్ మీద నేను వన్ అవర్ టైం స్పెండ్ చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. మీరు మనీ గురించి మాట్లాడాలి, అట్లా మనీ గురించి ఏం మాట్లాడను. ఒకే స్టూడెంట్ మీద ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ వన్ అవర్ ఒక half an hour minimum half an hour one hour నేను స్పెండ్ చేయాలి. అదేవిధంగా G F T I G F T I ninety three point five three పైన ఎవరికైతే ఉన్నాయో ఓపెన్ స్టూడెంట్స్, సార్ నేను జిఎఫ్టీఐలో చేరాలన్నాను సార్, నాకు తక్కువ పర్సంటేజ్ వచ్చింది. ఇప్పుడు ఎన్ఐటీలో చేరాలంటే నైంటీ సిక్స్ కావాలి కదా, జిఎఫ్టీఐలో చేరాలంటే నలభై జిఎఫ్టీలు ఉన్నాయి. జిఎఫ్టీకి ఎగ్జాంపుల్ ఏంటంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ. మనకి హైదరాబాద్లో ఉండే వాళ్ళు తెలుగు వాళ్ళకి అందరికీ తెలుసు, మనకి హైదరాబాద్లో తెలుగు వాళ్ళకి అందరికీ తెలుసు కాబట్టి సెంట్రల్ యూనివర్సిటీ. ఇలా సపోజ్ జేఎన్యు, మీకు ఢిల్లీలో జేఎన్యు అనేది number one university, Jawaharlal Nehru university. ఇట్లా చాలా అలా నలభై అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను. పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజీ, ఇలా ఎగ్జాంపుల్స్ పాండిచేరి ఇంజనీరింగ్ కా Pondicherry central university, Assam central university, ఇలా ఎగ్జాంపుల్. ఈ జిఎఫ్టీలో పైన ఎవరికైతే ఉన్నాయో ninety three point five zero పైనకి, దీనిలో సివిల్ రావచ్చు, మెకానికల్ రావచ్చు, ఎలక్ట్రికల్ రావచ్చు, కంప్యూటర్స్ రావచ్చు, ఏదైనా రావచ్చు ఈ పైన బ్రాంచ్లకి. ఈ నైన్ ఇది బాటమ్ నెక్ అమ్మ, మనము బాటిల్ నెక్ తీసుకోవాలి, బాటమ్ తీసుకోవాలి. బాటమ్ తీసుకుంటే ఏంటంటే మీకు సేఫ్ స్కోర్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత అదేవిధంగా చూసినట్టే మరి ఈడబ్ల్యూఎస్, ఈడబ్ల్యూఎస్కి ninety two point five zero ninety two point five zero పైన ఎవరికైతే ఉందో వాళ్ళకి సీటు గ్యారెంటీ. మీరు మళ్ళీ మళ్ళీ నన్ను మళ్ళీ ఎక్కడ వస్తుంది సీటు అని అడగొద్దు, డైరెక్ట్గా టేబుల్ చూసుకోండి, మీరు టేబుల్ చూసుకోండి. తర్వాత O B C ninety two point seven zero, S C student eighty point seven five. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఏమైనా ఉంటే కా ఏమైనా ఉంటే కామెంట్స్లో పెట్టండి, నేను ఆన్సర్ చేస్తాను. డోంట్ మీరు Money Pay చేయకుండా మళ్ళీ నాకు ఫోన్ చేయటం that is not correct. ఎందుకంటే మీకు మంచిది కాదు, నాకు మంచిది కాదు. తర్వాత S T student seventy two point one జీరోనమ్మా. SC స్టూడెంట్స్కి ఎనభై, ఎస్సీ అనేది బాటిల్ నెక్, ఇది బాటిల్ బాటమ్ ఎయిటీ పాయింట్ ఎనభై అంటే ఎనభై ఒకటి ఎస్సీ స్టూడెంట్కి ఎనభై ఒకటి ఎవరికైతే పైన ఉందో వాళ్ళకి జిఎఫ్టీలో వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ సెవెంటీ టూ సెవెంటీ టూ పైన ఎవరికైతే ఉండయో వాళ్ళకి జిఎఫ్టీలో వచ్చే అవకాశం ఉంది. మరి కొంతమంది స్టూడెంట్స్ నేను ఎట్లా mentorship జాయిన్ అవ్వాలి సార్ నేను అంటున్నారు, దాన్ని కూడా మనం డీటెయిల్గా చూద్దాం ఒకసారి. ఇది మన mentorship అయితే ప్రోగ్రామ్ మనకి ఇదిగో చూడండి, క్లియర్గా రాశాను నేను ఇన్ఫర్మేషన్ కూడా. మీరు career guidance and counselling mentorship program, mentorship guidance fee, mentorship తీసుకున్న వాళ్ళకి కంప్లీట్ గైడెన్స్ మన ఛానల్ ఇవ్వటం అయితే జరుగుతుంది కాలేజీలు చేరే వరకు. సార్ నేను ఇప్పుడు చేరను, తర్వాత అప్పుడే చేరు, అప్పుడే Call చేయి, ఇబ్బంది ఏం లేదు. మీరు మీరు ఎప్పుడు mentorship తీసుకోవాలనుకున్నారో అప్పుడు నాకు Call చేయండి. మీరు ఇప్పుడు Call చేసి ఒక ten minutes half an hour మాట్లాడి రేపు నేను చేరతాను, రేపు ఒక టెన్ డేస్ తర్వాత చేరతానంటే that is మీరు టెన్ డేస్ తర్వాత చేయండి, Message చేయండి, ఇబ్బంది ఏం లేదు. మీరు mentorship జాయిన్ అవుతేనే నాకు Call చేయండి, Message చేయండి, Money Pay చేయండి, Call చేయండి, ఇబ్బంది ఏం లేదు. ఓన్లీ మనము కొంతమంది అంటారు JOSAA సపోర్ట్ ఇస్తాం, ఇది JOSAA సపోర్ట్తో కూడా మీకు మీకు చాయిస్ ఫిల్లింగ్ లిస్ట్ ఇస్తామమ్మా. చాయిస్ ఫిల్ ఏ విధంగా చేయాలి ఇస్తాం, లిస్ట్ ఇస్తాను లిస్ట్ ఇస్తాను. తర్వాత అడ్వాన్స్డ్ మెయిన్కి కానీ అడ్వాన్స్డ్ కానీ రెండు వేల రూపాయలే ఛార్జ్ చేస్తాను. ఇక్కడ ఏంది ఎన్ని పనులు ఉండి చా మీకు లిస్ట్ ఇస్తా, పీడిఎఫ్ ఫైల్స్ ఇస్తా, మెయిన్లో ఇస్తా, ఐఐటి మరి ఎన్ఐటి కానీ జిఎఫ్టి త్రిబుల్ IT, advanced ఏమో ఐఐటికి సంబంధించిన లిస్ట్ ఇస్తాను. రెండు వేలు guidance shall be provided in JoSAA and C S A B. C S A B కూడా seat central seat allocation board అని ఒకటి ఉంటుంది మనకు. JOSAA అయిన తర్వాత CSAB ఉంటుంది, దానికి వస్తే దీన్ని రెండు వేలు మాత్రమే ఛార్జ్ చేస్తున్నా. ఎవరైతే నేను mentorship తీసుకోవాలనుకున్నారో నాకు ఫోన్ చేయండి, అనవసరంగా మీ టైం వేస్ట్, నా టైం వేస్ట్, నాకు చాలా పనులు ఉంటాయి. నేను ఇది ఒకటే పని, this is not my priority job కాదు, ఇది చాలా చిన్న పని నాకు ఇది. నేను ఇది ఎందుకు చేస్తానంటే స్టూడెంట్స్కి హెల్ప్ చేయాలి. స్టూడెంట్స్ తక్కువ పర్సంటైల్ వచ్చినా కానీ వాళ్ళు సీటు మిస్ అవ్వకుండా ఉండాలి అనేది ఒక చిన్న మోటో ఉంది నాకు, అదొక ఎయిమ్ లాగా నేను వర్క్ చేస్తాను అంతే. తర్వాత JEE plus private university counselling అంటే దీనికి రెండు వేలు ప్లస్ ఐదు వందలు మాత్రమే, ఐదు వందలు ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తున్నాము దీనికి. ఐదు వందలు దేనికి, సపోజ్ ఎస్ఆర్ఎం కానీ విట్ కానీ అమృత కానీ ఇలా యూనివర్సిటీలు ఏమైనా ఉంటే ఫైవ్ హండ్రెడ్ ఎక్కువ చేస్తున్నాను. తర్వాత నాకు ఎంసెట్ కూడా కావాలన్నప్పుడు మూడు వేల ఏడు వందల రూపాయలు ఛార్జ్ చేస్తాను. ఇది నా యొక్క WhatsApp Number, దీన్ని డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను.
దీని ఏంటంటే డిస్ ఆల్రెడీ చెప్తున్నాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మీరు మీరు యూపీఐ ఐడికి Money Pay చేయండి. ఇక్కడ UPI ID ఉంది కదా, దీనికి Money Pay చేసి ఇక్కడ స్కానర్ కోడ్ కూడా ఇస్తున్నాను. ఈ స్కానర్ కోడ్ యూపీఐ ఐడికి Money Pay చేసి ఇది వాట్సాప్కి స్క్రీన్ షాట్ షేర్ చేయండి నాకు, అంతే, అంత మించి లేదు. దీని డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఎందుకు పదే పదే చెప్పను. I don't want any దీని గురించి చెప్తే ఏంటంటే అసలు మనీ గురించే చెప్తున్నారు అనుకుంటారు. అందుకని ప్రతి ఒక్క స్టూడెంట్ మరి పేరెంట్స్ కూడా ten minutes half an hour మాట్లాడి నేను తర్వాత జార, మీరు తర్వాతే చేయండి, తర్వాతే మీరు మాట్లాడండి. మీరు ఎప్పుడు జారాలనుకుంటున్నారో అప్పుడే నాతో మాట్లాడండి, ఇబ్బంది లేదు. మొత్తం ఒక హాఫ్ అన్ అవర్తో హాఫ్ అన్ అవర్ కాన్స్ మరి కన్వర్జేషన్ డిస్కషన్ అయిన తర్వాత నేను తర్వాత చేరతానంటే that is not correct. మీకు మంచిది కాదు, నాకు మంచిది కాదు. ఎవరు ఎవరు ఇక్కడ ఆల్రెడీ క్లియర్గా mention join membership lim for limited student మాత్రం తీసుకుంటాను నేను. ఇది ఏప్రిల్ సెవెంటీన్ తర్వాత ఎక్కువ మందిని స్టూడెంట్స్ తీసుకొని ఎక్కువ మంది చాలామంది వస్తున్నారు. దయ ఎవరు కూడా మెసేజ్ చేయొద్దు mentorship లేకుండా. ఇక్కడ చెప్పాను కదా, దయచేసి ఎవరు కాలు మెసేజ్ చేయవద్దు mentorship, ఎందుకంటే చాలా మెసేజెస్ వస్తున్నాయి. mentorship తీసుకున్న వాళ్ళకి కంప్లీట్ గైడెన్స్ ఇస్తాం, నేను కంప్లీట్గా ఇస్తాను. దానిలో ఇది తక్కువ ఎక్కువ అని ఉండదు. ఎవరు మరి మరి కాలేజీలో చేరే వరకు join mentorship for limited for complete guidance కోసం మీరు చెయ్యండి. ఇది నేను ఆల్రెడీ చెప్పాను కదా, మనకి మినిమం స్కోర్ ఎంత రావాలి, ఎంత సేఫ్ స్కోర్ వస్తే మీకు వస్తుంది. ఇది students minimum safe score, minimum safe score. Suppose ఇక్కడ సిఎస్సి రావచ్చు, ఏసీ రావచ్చు, సివిల్ రావచ్చు, ఎస్టీకి మరి ఇంకోసారి చెప్తున్నాను, త్రిబుల్ ఐటీలో ఈ బ్రాంచ్కి ఓపెన్ వాళ్ళకి సిఎస్సి రావచ్చు, ఈసీ రావచ్చు, కంప ఇది ఏదైనా మెకానికల్ రావచ్చు. మీరు ఏ బ్రాంచ్ వస్తుందని చెప్పాలంటే నేను హోంవర్క్ చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. నేను హోంవర్క్ చేయాలి. హోంవర్క్ చేయాలంటే మీరు mentorshipలో జాయిన్ అవ్వాలి. మీకు ఏ బ్రాంచ్ వస్తుంది ఆల్రెడీ నేను వీడియో చూడండి, మీరు కంప్లీట్గా వీడియో చూడండి. మరి S T student seventy eight point త్రీకి త్రిబుల్ IT వస్తుంది. సిఎస్సి ఇక్కడ సిఎస్సి రావచ్చు, ఈసీఈ రావచ్చు, ఎక్కడ లేటుగా కర్నూలులో మెకానికల్ అలాంటి కోర్సులు ఉంటే అలాంటివి రావచ్చు. మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ ఉండే తర్వాత జిఎఫ్టీలో నైంటీ త్రీ పాయింట్ ఫైవ్ ఇక్కడ బయోటెక్ రావచ్చు, మెకానికల్ రావచ్చు, సివిల్ రావచ్చు, ఈసీ రావచ్చు, కంప్యూటర్ సైన్స్ రావచ్చు. దీనికి కూడా ఈడబ్ల్యూఎస్కి కూడా అంతే. ఇదంతా బాటిల్ నెక్ అనమాట, బాటమ్, ఇది బాటమ్ సేఫ్ స్కోర్. నాకు కొంతమంది నేను ఎన్ఐటీలో మాత్రమే చేరతానండి, మీరు ఎన్ఐటీలో చేరితే ఇదే స్కోర్ మీకు వచ్చింది. వాళ్ళు మాత్రమే నా mentorshipలో జాయిన్ అవ్వాలంటే కాల్ చేయండి, మిగతా వాళ్ళు అవసరం లేదు. ఫ్రాంక్గా చెప్తున్నాను, ఎందుకంటే త్రిబుల్ ఐటీలో రాదు. సపోజు మీకు నై మీకు సపోజ్ ఒక స్టూడెంట్కి నైంటీ ఫైవ్ వచ్చింది, open student for example ninety five వచ్చినప్పుడు ఎన్ఐటీలో అతనికి ఎన్ఐటిలో చేరాలి మాత్రమే ఉంది. You want you would like to join in N N I T only అంటే మీరు నాకు చేయొద్దు, Call చేయొద్దు. మీకు త్రిబుల్ IT అవసరం లేదు, జిఎఫ్టిఐ అవసరం లేదు, త్రిబుల్ IT అవసరం లేదు, జిఎఫ్టి అవసరం లేదు. ఈ నైంటీ ఫైవ్ వచ్చిన అతను అసలు Call చేయొద్దు, ఇతను డైరెక్ట్గా ఎంసెట్కి వెళ్తారు, అది మీ ఇష్టం. That is EAPCET Andhra మరి ఏపీ ఎప్సెట్ ఉంది, టీసీ ఎప్సెట్కి ప్రిపేర్ అవుతాం, అది మీ ఇష్టం, that is up to you. మనం ఎవరికైనా మనీ మీ గైడెన్స్ కావాలి సార్ అనుకున్న వాళ్ళకి మాత్రమే గైడెన్స్ ఇస్తాను. It is this is not forcible, ఎటువంటి ఫోర్సు లేదు. ఇక్కడ చూడండి, మీకోసమని నేను డేటాబేస్ తయారు చేసుకున్నా. ఆల్ ఓవర్ ఇండియాలో జిఎఫ్టీకి సంబంధించిన, త్రిబుల్ ఐటీకి సంబంధించిన, ఎన్ఐటి, ఐఐటి. ఇదిగో ఇక్కడ చూడండి, ఎన్ఐటి సంబంధించిన డేటాబేస్ మన దగ్గర తయారైపోయింది, ఎన్ఐటి డేటాబేస్. ఇక్కడ చూడండి ముప్పై రెండు ఎన్ఐటీలు. ఇవన్నీ ఈ ఎన్ఐటీలో మీరు క్లిక్ చూ చూసినట్టయితే ఒక్కొక్కసారి బయోటెక్ ఉంది. ఇక్కడ మీరు క్లిక్ చేసినట్టయితే ఫిల్టర్ చేసుకోవడమే. నేను ఇదిగో ఇక్కడ ఏరోస్పేస్ ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, బయోటెక్నాలజీ ఉంది, కెమికల్ ఉంది. ఈ బాటమ్ నెక్లో నైంటీ సిక్స్ పాయింట్ ఫైవ్ వరకు వస్తే ఈ వీటిల్లో ఏదో ఒకటి వచ్చేస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఎన్ఐటీలో ఇది విఎల్ఎస్ఐ టెక్నాలజీ ఉంది, టెక్స్టైల్ ఉంది, వీటిల్లో ఏదో ఒక బ్రాంచ్ వచ్చేస్తుంది. ఇప్పుడు నైంటీ సిక్స్ వచ్చిన వాళ్ళకి ఏదో బ్రాంచ్ వచ్చేస్తుంది. అదేవిధంగా మరి ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్ ఇక్కడ జస్ట్ మనం ఇక్కడ సీట్ సెలక్షన్ అయితే నేను చేసుకోండి. ఇదిగో మన దగ్గర డేటా ఉంది, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఓపెన్ ఎన్ఈఎల్. దీన్ని ఫిల్టర్ చేశానంటే సపోజ్ నేను ఎస్సీ స్టూడెంట్ని ఫిల్టర్ చేస్తాను. నేను ఇప్పుడు ఎస్సీ స్టూడెంట్స్ ఫిల్టర్ చేస్తాను, ఇప్పుడు అదర్ స్టేట్ కింద ఫిల్టర్ చేస్తాను. ఇది డేటా వచ్చేస్తుంది మొత్తం. ఇది మొత్తం డేటా ఉంటుంది. ఇది మినిమం నెంబరు, ఇది ర్యాంకింగ్ సిస్టము, ఇది ర్యాంక్ మినిమం. మంచి టాప్ ర్యాంకర్స్ అనేవాళ్ళు తిరుచిలో జాయిన్ అవుతారు. చూడండి ఇక్కడ ఇది బాటమ్ నెక్. ఇక్కడికి వెళ్ళాను అనుకోండి, క్లిక్ చేశాను అనుకో, లార్జ్ టు ఎక్కువ పెద్ద ర్యాంక్ పన్నెండు వేలు అంటే ఇక్కడ ఎయిటీ ఫైవ్ పర్సెంటైల్కి ఛాన్స్ ఉంది మనకి. ఎయిటీ ఫైవ్ ఎంతో ఛాన్స్ ఉంది కదా. ఎయిటీ ఫైవ్ వచ్చిన వాళ్ళకి ఇది సపోజ్ మీరు మెటలర్జీ కానీ శ్రీనగర్ కానీ ఏదో బ్రాంచ్ రావచ్చు. నాకు ఏదో బ్రాంచ్ కావాలి సార్ ఎన్ఐటీలో అనుకున్న వాళ్ళు మనల్ని అప్రోచ్ అవ్వండి. ఇది ఇక్కడ మెటలర్జీ ఉంది, సివిల్ ఉంది, ఇవన్నీ ఉండే. సపోజ్ ఇది మీరు ఈ ఫలానా బ్రాంచ్ నాకు కావాలనుకున్నప్పుడు ఫిల్టర్ చేస్తాను, మీకు ప్రొవైడ్ చేసేస్తాం. సపోజ్ మీరు సపోజ్ కంప్యూటేషనల్ డేటా సైన్స్ ఉంది, నాకు ప్రొవైడ్ శ్రీ ఇక్కడ సూరత్కల్ ఉంది, కంప్యూటేషనల్ డేటా సైన్స్ సూరత్కల్ ఉంది, ఇది ఒక బ్రాంచ్. ఇది మనం ఇది చూడండి, ఇది సెలెక్ట్ చేసి ఎస్సీ స్టూడెంట్ సూరత్కల్ ఉంది. మీకు మీకు నాకు ఓపెన్లో కావాలి సార్ అన్నప్పుడు ఓపెన్ మనం సెలెక్ట్ చేయటం ఇది జరుగుతుంది. ఇది ఓపెన్లో చూడండి, ఓపెన్లో ఎంత బ్రాంచ్ ఉంది, దీనికి దీనికి పర్సంటేజ్ కట్ ఆఫ్ ఇవన్నీ మనకు తెలుసు. ఇలా అన్ని డేటాబేస్ మీకోసం సిద్ధంగా ఉంచామన్నమాట. రెడీ టు ఈట్, జస్ట్ అరటిపండు తొక్క ఒలిసి మీకు తినిపిస్తాను అనమాట. డైరెక్ట్ రెడీ టు ఈట్, మీరు ఏం చేయాల్సిన పని లేదు.
అందుకని మీరు డైరెక్ట్గా మెంటర్షిప్లో జాయిన్ అయితే నేను డైరెక్ట్గా మీకు హెల్ప్ చేస్తాను. మీరు మెంటర్షిప్లో జాయిన్ ఎప్పుడైతే జాయిన్ అవుతారో అప్పుడే Call చేయండి, తప్పులేదు. ఎప్పుడు మీరు ఎప్పుడు జాయిన్ అవ్వాలనుకున్నా అప్పుడే Call చేయండి, మన mentorship తీసుకోండి, ఇబ్బంది లేదు. సపోజ్ ఏప్రిల్ సెవెంటీన్త్ తర్వాత తీసుకోవాలనుకున్నారు, ఏప్రిల్ సెవెంటీన్త్ అప్పుడే తీసు అప్పుడే చూడండి, ఇబ్బంది ఏమీ లేదు. సపోజ్ అట్లా అదేవిధంగా త్రిబుల్ ఐఐటి, ఐఐటి అంటే జేఈ అడ్వాన్స్ రాసిన వాళ్ళకి వస్తాయి మేబీ. జేఈ అంటే ఇరవై మూడు ఐఐటీలు మొత్తం డేటా మన దగ్గర ఉంది. ఐఐటీలు, త్రిబుల్ ఐటీలు, త్రిబుల్ ఐటీలు ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలు ఇవి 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 త్రిబుల్ ఐటీలు చూడండి. మొత్తం డేటా మన ఫింగర్స్ మీద ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫింగర్స్ మీద ఉంటుంది. దీనిలో ఇన్ని సీ ఏ సీటు మీకు రావాలో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, మీకు కంప్యూటర్ సైన్స్ ఉంది, వాడు ఏదైనా రావచ్చు. సిఎస్సి ఉంది, ఎలక్ట్రికల్ ఉంది, ఎలక్ట్రానిక్స్ ఉంది, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, మ్యాథమెటిక్స్ ఉంది, మెకానికల్ మెకానికల్ చాలా తక్కువ ఉండేలేము. ఇక్కడ మరి వివిధ కేటగిరీల వైజ్గా ఈడబ్ల్యూఎస్ ఉంది, ఓబీసీ ఎన్సిఎల్ ఉంది. మనము నేను ఎందుకు చెప్తున్నానంటే మనకి JoSAA కౌన్సిలింగు మే ఎండింగ్లో నోటిఫికేషన్ వస్తుందమ్మా, అది గుర్తుపెట్టుకుని మీరు ఆలోచించండి. జూన్ మూడో తారీఖుకి మనం స్టార్ట్ చేయాలి. ఇప్పుడు నుంచి మనకు వన్ మంత్ ఉంది, అంటే ఈ మంత్ అయిపోతే one month one and half month ఉంది. ఈ మంత్లో మీరు మీకు హోంవర్క్ ఇస్తాను, హోంవర్క్ స్టార్ట్ చేద్దాం. ఈ mentorship జాయిన్ అవ్వడం వల్ల ఏంటంటే మీరు నేను డిస్కస్ చేసుకుని మీ అబ్బాయి అమ్మాయికి అబ్బాయికి ఏ ఊర్లో మరి ఎక్కడ సీట్ వస్తే మంచిది, ఎట్లా ఉంటే మంచిది అని ఒక ప్లాను, ఒక పర్ఫెక్ట్ ప్లాన్ వేసుకుందాం. ఆ ప్లాన్ ప్రకారము మనం దీనన్ని చూసుకుంటాం. ఇక్కడ చూడండి, అన్నీ మొత్తం డేటా ఇచ్చేస్తాను నేను. నేను నా దగ్గర మీకు ఏ డేటా కావాలంటే వాటి పీడిఎఫ్ ఫైల్స్ ఇచ్చేస్తాను. సపోజు ఈ జిఎఫ్టీలో చూసుకుందాం మనం. జిఎఫ్టీలో చూసుకోండి, ఇక్కడ అన్ని జిఎఫ్టీ మరి సంబంధించిన జిఎఫ్టీలు ఇన్ఫర్మేషన్ అయితే మన దగ్గర ఉంది. ఎన్నో మొత్తం చూస్తే అస్సాం యూనివర్సిటీ, అస్సాం యూనివర్సిటీ, అస్సాము, ఇక్కడ హైదరాబాద్ సెంట్రల్, ఇక్కడ రకరకాలుగా సపోజ్ ఏ జిఎఫ్టీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ సెంట్రల్ అన్నీ, ఇది సెంట్రల్ యూనివర్సిటీ ఇన్ఫర్మేషన్ అమ్మ. త్రిబుల్ IT suppose GFT అంటే number one G F T, Birla institute of technology, Mesra, తర్వాత పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజీ, ఇట్లా మంచి మంచి జిఎఫ్టీలు. అసలు ఆ జిఎఫ్టీ ఈ జిఎఫ్టీలు చూస్తే ఎన్ఐటీలు వేస్ట్ అనిపిస్తుంది ఒక్కోసారి. ఇక్కడ ఈ జిఎఫ్టీల్లో రావాలంటే మీకు సపోజు ఇక్కడ రావాలంటే స్టూడెంట్స్కి ఒక్కొక్కరికి నైంటీ టూ నైంటీ టూ ఓపెన్లో వస్తుంది. అదేవిధంగా అది కూడా నైంటీ టూ ఈడబ్ల్యూఎస్. తర్వాత ఎయిటీలో eighty change eighty one eighty one వచ్చిన వాళ్ళకి ఎస్సీ స్టూడెంట్, సెవెంటీ టూ అయితే ఎస్టీ స్టూడెంట్కి ఇక్కడ బాటిల్ నెక్గా మీకు వచ్చే అవకాశం అయితే ఉంది.
మీరు చేరాలంటే అది మీ ఇంట్రెస్ట్. మీరు ఇప్పుడు నుంచి మనం హోంవర్క్ చేస్తే మీకు ఇంట్రెస్టా లేదా, అసలు జిఎఫ్టీ అంటే ఏంది, త్రిబుల్ IT అంటే అది మిమ్మల్ని గైడ్ చేస్తా, మీకు బేసిక్స్ నుంచి టీచ్ చేస్తా. అది గుర్తుపెట్టుకోండి. ప్రతి స్టూడెంట్కి కానీ పేరెంట్స్కి బేసిక్స్ నుంచి టీచింగ్ చేస్తాను. అవసరమైతే మీరు గూగుల్ కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. మరి ఆల్ the best student. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే మరి ఈ ఈ యొక్క సేఫ్ స్కోర్లో ఉంటారో వాళ్ళు మాత్రమే మనకి mentorshipలో జాయిన్ అయ్యండి. మిగతా వాళ్ళు జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ డబ్బులు వేస్ట్ చేసుకోవటం నాకు ఇష్టం లేదు కదా. మీకు ఎవరికైతే ఈ నైంటీ సిక్స్లు సేఫ్ స్కోర్లు వస్తాయో వాళ్ళు మాత్రమే mentorshipలో, త్రిబుల్ ఐటీలో జాయిన్ అయిన వాళ్ళు దీనికి, జిఎఫ్టీలో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు దీనికి ninety three, ninety two, ninety two, seventy. ఇది దీన్ని ఒకసారి స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఆల్ the best చెప్తున్నాను, మరొకసారి ఆల్ the best. ఎందుకంటే నాకు ఫోన్ చేసి ఇక్కడ వస్తుందా సీటు, అక్కడ వస్తుందా సీటు, ఎంత వస్తుందా, ఎక్కడొచ్చింది. సపోజ్ త్రిబుల్ IT Kurnool ఉంది, మీ కర్నూలులో వస్తుందా లేదా, ఏదో ఒక సీట్ ఏదో ఒక త్రిబుల్ ఐటీలో రావటం ఖాయం. నా కర్నూలులో వస్తుందా సార్ అంటే నేను చెప్పాలి కదా, నేను రీసెర్చ్ చేసి ఆ టేబుల్లో చూసి చెప్పాలి. ఆ బ్రే అది ఆ మన ఆ ఎక్సెల్ షీట్లు నా దగ్గర ఉండవు, నా బ్రెయిన్లో అయితే ఉండవు కదా. నేను కూడా సిస్టంలో చూసి సెర్చ్ చేసి చెప్పాలి, మీకు కర్నూలు రాదు, మీకు కాంచీపట్నం వస్తుంది, మీకు గ్వాలియర్ వస్తుంది అని చెప్పాలి. సపోజ్ త్రిబు ఎన్ఐటి ఉంది, ఎన్ఐటి వరంగల్ వస్తుందా సార్ అన్నారు. ఎన్ఐటి వరంగల్ అని నేను చెప్పాలి కదా, చూసి చెప్పాలి. మరి G F T Birla Institute of Technology, Punjab Engineering College వస్తుంది వస్తుంది నేను చూసి చెప్పాలి. మరి ఆల్ the best student. మరి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీరు కామెంట్ పెట్టండి, ఏమైనా ఉంటే కామెంట్ పెట్టండి, నేను రెస్పాండ్ అవుతాను. యూట్యూబ్లో కామెంట్ పెట్టండి, నేను రెస్పాండ్. మీకు అందరికీ I hope everybody understood the my concern. ఎందుకంటే మీరు ఇష్టం అయితేనే ఈ బే ఈ యొక్క సేఫ్ స్కోర్ ఉంటేనే నాకు కాల్ చేయండి, మన mentorshipలో జాయిన్ అవ్వండి. నేను తర్వాత జాయిన్ అవ్వండి, ఏప్రిల్ తర్వాత జాయిన్ అవ్వు, ఇబ్బంది లేదు. Thank you, all the best, bye.